Welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్నాం మళ్ళీ మరికొత్త సరికొత్త వెరైటీతో. సో మరి సరికొత్త వెరైటీతో ఏం రాబోతున్నాను ఈ రోజు మీ ముందుకు అనుకుంటున్నారా? So Apple silk. So ఇది చాలా బాగుంటుందండి. ఇది ఎస్ఎస్టి అంటారు. సో అంటే ఏంటి అర్థం? సో యాపిల్ సిల్క్ ఎస్ఎస్టి అంటే ఏంటి, అది కూడా వివరంగా చెప్తాను మీకు. ఈ రోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకైతే చాలా మంచి లాభం తెచ్చిపెట్టే శారీస్ అండి. ఈ రోజు మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. సో <clears throat> ఈ రోజు చూపించబోయే ఐటమ్ చూపించే ముందు మన షాప్ అడ్రస్ అంటే, మరి కొత్తగా ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు మన షాప్కి రావాలంటే, ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ ఇక్కడ కొన్న వాళ్ళు ఒకసారి మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే, సో మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్ గా Surat వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీకు చెప్పే కదా యాపిల్ సిల్క్. సో మొత్తం కూడా యాపిల్ సిల్క్స్ అంటే వీటిలో ఏం ఐటమ్స్ ఉంటాయి, <clears throat> దీంట్లో ఏం ఐటమ్స్ ఉంటాయి అంటే జనరల్ గా 350, 400, 450 రూపాయలు అమ్మే ఐటమ్స్ చిన్న చిన్న మార్క్స్, చిన్న చిన్న మరకలు, డాట్స్ అనేవి ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా వాటి ఎస్ఎస్టీస్ అంటారు. సో అవన్నీ ఒక దగ్గర తీసుకొస్తాడు కంపెనీ వాడు. ఆల్ మిక్స్ అంటే అన్ని కాస్ట్లీనే ఉంటాయి, కానీ 400, 450 ప్రైసెస్ ఉన్న శారీసే ఉంటాయి. సో అవన్నీ ఒక దగ్గరగా పెట్టి కొన్ని కొన్ని డిజైన్స్ అన్ని కలిపి ఒక బండిల్ లాగా తయారు చేస్తాడు. సో చూస్తున్నారు కదా, ఒక బండిల్ లాగా తయారు చేస్తాడు. నిన్న వీడియో ఎవరన్నా చూస్తుంటే కనుక ఫాలో అవ్వండి. నిన్న వీడియోలో ఇది వేసాను 450లో. ఇక చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి జర్మన్ సిల్క్ 520లోది. సో ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మిక్స్లు ఉంటాయి అన్నమాట. ఒక బండిల్లో 10 శారీస్ ఉంటాయి. సో ఒక బండిల్లో 10 శారీస్ ఉంటాయండి. 10 శారీస్ బండిలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఒక సూపర్ ప్రైస్ ఇస్తా. సో అన్ని బండిల్స్ నేను ఒకటి ఒకటి లాగి ఇంత ముందులా ఖరాబ్ చేయను. సో కంప్లీట్గా ఒక బండిల్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. అలాంటి మోడల్స్ వస్తాయి, ఓకేనా? ఒక బండిల్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాంటి మోడల్సే దరిదాపుగా దగ్గరికి 99% ఒక బండిలో అలాంటి మోడల్సే ఉంటాయి. సో ఈ రోజు అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చక్కగా చూడండి. 10 శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది అనేది కూడా మీకు చెప్తా, ఓకేనా? మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఒక బండిల్ ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ ఈ బండిల్లో చూపించిన శారీస్ నాకు రాలేదు అంటే నేను మాత్రం ఏమీ చేయలేను. సో బండిల్స్ అన్నీ ఇలా ఉంటాయి. బండిల్స్ అన్ని ఇలా ఆల్రెడీ ప్యాక్ చేసే ఉంటాయి కంపెనీ నుంచి. సో ఈ బండిల్లో నుంచి ఏదైనా ఒక బండిల్ మీకు వస్తుంది, 10 శారీస్ ఉంటే. సో మరి ఈ 10 శారీస్ ఒక్కొక్క బండిల్లో రకరకాలు ఉంటాయండి. మళ్ళీ నేను ఇప్పుడు సపోజ్ ఈ చీర చూపించా, ఈ చీర ఆ బండిల్లో రాలేదంటే నేను చేసేది ఏం లేదు. కానీ అన్ని కాస్ట్లీగా ఉంటాయి, అన్ని కాస్ట్లీగా ఉంటాయి, అన్ని మంచి ఐటమ్సే ఉంటాయి. సో చూడండి, సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ చూడండి, ఇట్లా మనకుంది. సో అంతే, కానీ ఇది ఏం కాదు, వాష్ చేస్తే పోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది ఒరిజినల్ అండి. సో ఒరిజినల్ ఎంత రేట్ అమ్ముతున్నారు ఏంటి అన్నీ కూడా మీకు తెలుసు. సో ప్రత్యేకంగా మళ్ళీ దాని గురించి మనం చెప్పక్కర్లేదు. కానీ దీంట్లో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఉంది. ఈ యాపిల్ సిల్క్లో ఎస్ఎస్టీలో దీంట్లో ఇమిటేషన్స్ రావు, అన్ని హై క్వాలిటీ ఒరిజినల్స్ వస్తాయి అనమాట అన్నీ కూడా. సో ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి.
శారీ మొత్తం కూడా కంప్లీట్గా వస్తుంది. సేమ్ ఐటమ్ కూడా ఉందండి మన దగ్గర, సేమ్ ఐటమ్ కూడా ఉంది. సో చూడండి ఇట్లాగా. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఇస్తున్న ప్రైస్ 269 రూపీస్ పడతాయండి. కేవలం 269 రూపాయలు పడతాయి. ఈ శారీస్ అన్నీ కూడా ఒక బండిల్లో 10 ఉంటాయండి, 10 తీసుకోవాలా. సో మళ్ళీ ఈ చీర నేను బుక్ చేసుకున్న బండిల్లో రాలేదు అంటే నేను చేసేది ఏం లేదు. సో ఎవరి అదృష్టం వాళ్ళది, ఎస్ఎస్టీస్ అంటే అంతే, ఇవి ఛాన్స్ ఐటమ్ అంటారు, ఎవరి అదృష్టం వాళ్ళది. సో దీంట్లో వచ్చే 10 శారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఎలా వస్తాయి ఏంటి అనేది. కానీ ఒకటి మాత్రం చెప్తా, అన్ని ఒరిజినల్స్, అన్ని హెవీ క్వాలిటీ ఒరిజినల్స్ ఉంటాయి. ఇది సెకండ్ డిజైన్. ఇది హెవీ డోలాలో ప్యూర్ హెవీ అనమాట, ప్యూర్ హెవీ అనమాట. చూడండి, ఇంతవరకు నేను ఫస్ట్ క్వాలిటీలో కూడా ఈ డిజైన్ చూడాల. ఎందుకు చూడలేదంటే షోరూమ్స్కి వెళ్ళిపోయి ఉంటాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. సో అన్నీ కూడా అలానే ఉంటాయి, అన్ని కాస్ట్లీవి, షోరూమ్ టేస్ట్వి, మంచి హెవీవి అలానే దొరుకుతాయి ఇవన్నీ ఎస్ఎస్టీలు అంటే. చూడండి, మరకలు ఉండొచ్చు, ఉంటే ఎక్కడైనా చిన్న చిన్న డ్యామేజ్ కూడా ఉండొచ్చు, 99% రావు, ఉంటే ఉండొచ్చు, ముందుగానే చెప్తున్నా. మళ్ళీ తీరా పార్సిల్ మీ ఇంటికి చేరాక నాకు అక్కడ మరక ఉంది ఇక్కడ బొక్క ఉందంటే మేము చేసేది ఏం లేదు. సో క్లియర్గా చెప్తున్నా, ఈ ఎస్ఎస్టీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. కానీ ఒకటి మాత్రం అమ్ముకోవచ్చు, మంచి రేటుకి అమ్ముకోవచ్చు. వ్యాపారం కంటిన్యూగా చేసేవాళ్ళు కానీ, వ్యాపారం మీద మంచి గ్రిప్ ఉన్నవాళ్ళు, ఐడియా ఉన్నవాళ్ళు బీభత్సమైన రేటుకి అమ్ముకోవచ్చు, మంచి ఛాన్స్ ప్రైస్కి అమ్ముకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను మీకు అందిస్తున్న ప్రైస్ 269 రూపీస్. నెక్స్ట్ డిజైన్ చూసారు మొత్తం కూడా ఇది క్యాట్లాగ్ శారీ. ఇది క్యాట్లాగ్లో వస్తే ఎంత ఉంటుంది, 420, 450 ఆ రేంజ్లో వస్తుంది. మొత్తం కూడా యాపిల్ ఓడి అండి, యాపిల్ సిల్క్. యాపిల్ కంపెనీ మీకు తెలుసు కదా, యాపిల్ కంపెనీ ఫుల్ డిమాండ్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది యాపిల్, మీ అందరికీ తెలుసు. అది వాడిది అనమాట యాపిల్ సిల్క్ అని కొత్తగా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా బాగుంటాయి. ఒక బండిల్లో 10 ఉంటాయండి. సో ఈ శారీ చూపించానన్నా, సపోజ్ ఒక 10 శారీస్ ఒక కస్టమర్ బుక్ చేశారు, ఇది పంపిస్తా. మళ్ళీ నాకు ఆ రెడ్ చీర రాలేదు, వైట్ చీర నాకు పార్సిల్లో రాలేదు అంటే నేను చేసేది ఏం లేదు. సో బండిల్ అందుకే నేను ఇంతకుముందు ఏం చేశాను, ఒక్కొక్క బండిలోంచి ఒక్కొక్క శారీ తీసేవాడిని. సో అట్లా చేస్తే ఏమో అన్ని బండిల్స్ మనం ఓపెన్ చేసినట్టు ఉంటుంది. సో అట్లా వద్దు, ఒక బండిల్ కంప్లీట్గా ఓపెన్ చేద్దాం. ఇలాంటి శారీస్ అన్ని హెవీ శారీస్ వస్తాయి, దాంట్లో ఏది తక్కువ రేటుది ఏమి ఉండదు, అన్ని మంచిగా ఉంటాయి. సో చక్కగా ఒక కస్టమర్ అడిగితే ఇలా ప్యాక్ చేసేయచ్చు మనం. సో అందువల్ల అన్ని బండిల్స్ కలిగిట్లేమంట. కానీ ఒకటి మాత్రం చెప్తా, అన్ని హెవీ క్వాలిటీ ఉంటాయి, మంచిగా ఉంటాయి. సో ఇలా డైలీ అప్డేట్స్, మోడల్స్, వెరైటీస్ చూడాలి అనుకుంటే కనుక మీరు చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, కొత్త మోడల్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. సో ఇంకా స్పెషల్ ఏంటి, మార్కెట్లో ఏం డిజైన్స్ తయారవుతున్నాయి, ఏం వెరైటీస్ వస్తున్నాయి, మన దగ్గర ఏం వెరైటీస్ వస్తున్నాయి, మన దగ్గర ఏం ప్రైస్ వస్తున్నాయి అన్నీ చూడొచ్చు. చక్కగా షాప్కి విజిట్ చేయండి. నా ఫస్ట్ బెస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే మీరు మ్యాక్సిమం వీలైతే షాప్కి విజిట్ చేయండి. మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. అవకాశం ఉంటే షాప్ విజిట్ చేయండి. మన గుంటూరు సిటీ మార్కెట్లో కుదరదు రాలేకపోతున్నాం అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్న శారీ తెలుసా, 800 నుంచి 1000 రూపాయలు ఉంటుంది. ఒక్కోసారి కలుస్తుంది అదృష్టం, కానీ మీరు గ్రేడ్ చేసుకోవాలి. సపోజ్ ఒక 30 చీరలు బుక్ చేసుకున్నారు, 10 శారీస్ అనేది మినిమం బండిల్ అండి. 20, 30, 50, 100 మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోండి. కానీ వీటిలో స్పెషల్స్ ఉంటాయి, అప్పుడప్పుడు జాక్ పాట్ తగులుతాయి ఒక్కొక్క బండిల్లో. ఇదేందనుకున్నారు, ఇది ఒరిజినల్ అనమాట, చూపిస్తా చూడండి. ఇది ఆర్గంజా వస్తుంది చూడండి, ఇది ఒరిజినల్ జరీ. చూస్తే అర్థమైపోతుంది, బిజినెస్ చేసే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది క్లాత్ ఒరిజినల్. ఇది యాక్చువల్ బెనారస్ ఐటము. మరి దీంట్లో ఎందుకు కలిసిందో నాకు ఐడియా లేదు. 800-900 రూపాయలు ఉంటుంది హోల్సేల్ ప్రైసే. చూడండి, ఓపెన్ చేస్తే మీకు అర్థమైద్ది. జనరల్గా బిజినెస్ చేసే వాళ్ళకైతే అర్థమైపోయింది, మనం పట్టుకోగానే క్లాత్ డిజైన్ అర్థమైపోయింది, దాన్ని బట్టి చెప్పేస్తారు వాళ్ళు ఇది కాస్ట్లీ అని. సో దీనికి ఎక్కడ డిఫెక్ట్ ఉంది చూద్దాం నిదానంగా. ఫస్ట్ కానీ నిదానంగా చూద్దాం అసలు ఎక్కడ డిఫెక్ట్ ఉంది, దీంట్లో ఎందుకు కలిసింది. పళ్ళులు అయితే ఏం లేదు, ఇక్కడ ఏం లేదు, సో ఇక్కడ ఏం లేదు, మొత్తం చీరంతా చూద్దాం, లేదు. సో వాడు అన్ని బాక్సులు అన్నీ ప్యాక్ చేయగా మరొకసారి మిగిలిందేమో దీంట్లో కలిపేసి ఉంటాడు, అదృష్టం. సో ఇట్లాంటి అదృష్టాలు ఉంటాయి ప్రతి బండిల్లో కూడా. ఏం లేదు అసలు, జస్ట్ మరగోడు లేదు. అంటే ఇంక మీకేమన్నా కనపడిద్దేమో, నాకైతే అడలేదు. సో ఇట్లాంటి <clears throat> ఒకటి రెండు శారీస్లో కూడా మ్యాక్సిమం మీరు అవకాశం ఉన్నంత వరకు ఒక మంచి ప్రైస్ ఇస్తున్నా కదా, 269కి ఇస్తున్నాను కదా, ఒక్క బండిల్ కాకుండా 2-3 బండిల్స్ బుక్ చేసుకోండి. బడ్జెట్ ప్రాబ్లం లేదు, మా దగ్గర మంచి బిజినెస్ ఉండిద్ది అనుకుంటే. కానీ ఒకటి చెప్తున్నా, మీకు స్టాక్ కావాలన్నప్పుడు ఈ ఐటెం దొరకదు, ఐటెం దొరికినప్పుడే కొనుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాంటి ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా 269 రూపీస్ మాత్రమే. సో గ్రేడ్ చేసుకోండి, ఒక 30 చీరలు కొనుక్కున్నారనుకో కొంచెం గ్రేడ్ చేసుకోండి, 500 అమ్మాయి, 600 అమ్మాయి, 400 అమ్మాయి, అలా గ్రేడ్ చేసుకోండి. మొత్తం అమ్మేశారు, లాస్ట్లో ఒక 3 చీరలు మిగిలిపోయినాయి, ఒక 30 చీరలు కొన్నారు, 3 చీరలు మిగిలిపోయినాయి, 300కి ఇచ్చేయండి, ఏమైంది, 250కి ఇవ్వండి, క్లియర్ చేసుకోండి. అంతే కదా, అంతే పెట్టుకొని దాని గురించి ఊరికే చూస్తూ ఆలోచించు బాధపడద్దు, మనసు పాడు చేసుకోవద్దు, ఓకేనా? సో అట్లాగే మన గ్రూప్లో ఎవరన్నా కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మన సూరత్ గ్రూప్ లింక్ ఇస్తా, లింక్ తీసుకోండి. మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయిపోండి. డైలీ అప్డేట్స్ చూడండి, ఏ మోడల్స్ వస్తున్నాయి, ఏ వెరైటీస్ వస్తున్నాయి, అన్నీ దొరుకుతాయి మీకు, చక్కగా చూడొచ్చు. ఇది కూడా చాలా కాస్ట్లీ చీర, ఇది కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. సో ఈ చూడండి ఎంత హెవీ బార్డర్ ఇచ్చాడు, చాలా హెవీ బార్డర్ ఇచ్చాడు, చాలా హెవీగా ఉంది చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంది. మ్యాక్సిమం దీనికి కూడా నాకేం కనపడట్లా. సో గ్రేడింగ్ ఉంటుందండి, ఎస్ఎస్టీలో కూడా గ్రేడింగ్ ఉంటుంది. సో అట్లాగా నేను ఫస్ట్ నెంబర్ 1 గ్రేడింగ్ అనేది తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది జస్ట్ బ్లౌజ్ దగ్గర ఉంది, అది కటింగ్లో వెళ్ళిపోతుంది, అసలు ప్రాబ్లమే లేదు. సో చూడండి చాలా బాగుంటుంది, వ్యాపారం చేసే వాళ్ళకి ఇది ఒక లక్కీ ఛాన్స్ అనుకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్, మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక super item, just 269 rupees పడుతుంది అనమాట ఐటమ్. ఇది చూసారా, యాపిల్లో ఇది క్యాట్లాగు మనం అమ్మాం 420 రూపాయలు, 430 రూపాయలు అమ్మాము అప్పుడు. క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది ఐటమ్ వచ్చేసరికి, కొంచెం షైనింగ్ లాగా, జెరీ బోర్డర్ లాగా ఇట్లా స్పెషల్గా ఉంటుంది. అలాంటి ఐటమ్ అనమాట. 269 రూపీస్ మాత్రమే, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈరోజు అదృష్టవంతుడు ఈ బండిలోడు 2 ఇచ్చాడు శ్రీలీల చీరలు. చూడండి హెవీ డోలాలు, ఇది తెలుసు కదా, ఇప్పటికీ ఆన్లైన్లో హల్చల్ చేస్తున్న ఐటము బాందిని డబల్ షేడ్. ఎంత మీకు తెలుసు కదా, 899, 999, 1199 అట్లాంటి ఐటము. సేమ్ ఐటమే, సేమ్ ఐటమే, అంత హెవీనే ఉంటుంది క్వాలిటీ కూడా. దీనికి చెప్పా కదా, వీడు ఫస్ట్ బెస్ట్ ఏంటంటే వీడి దగ్గర ఫస్ట్ క్వాలిటీ దొరుకుతాయి ఎస్ఎస్టీల్లో, అదొకటి బెస్ట్ ఉంటుంది. ఇది చూడండి పళ్ళు, కలంకారీ పళ్ళు. ఈ బ్లౌజ్ ఏందో అట్లా ఇచ్చేసాడు మరి అట్లానే అదే, ఎందుకంటే శారీ వాల్యూనే అంత ఉంటుంది అనమాట దీనికి. దానివల్ల చూడండి బ్లౌజ్ కాదు, బోర్డర్ చూసారా ఎంత ప్యూర్ జరీ ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. సో అట్లా వస్తాయి అనమాట, అన్ని స్పెషల్ స్పెషల్స్ వస్తాయి అనమాట. డిజైన్స్, మోడల్స్, వెరైటీస్, రకరకాల వెరైటీస్ వస్తాయి అనమాట. అన్ని అద్భుతాలే ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదేంది ఇది? ప్లేన్. ఇంతకుముందు గంగోత్రి అని అమ్మాం గుర్తుంది కదా, క్యాట్లాగ్ 370 380 ఆ స్టైల్. అన్ని రకరకాలు వస్తాయండి. కేవలం 269 రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్కి అయితే మంచి లాభాలు వచ్చే ఐటమ్ అండి. సో చెప్పా కదా అన్నీ ఎందుకు ఓపెన్ చేయడం, ఇది మీకు తెలుసుగా, మనం షార్ట్లో పెట్టాము, మల్టీ షేడ్ మన దగ్గర కూడా ఉంది. ఇంకా వెరైటీస్ వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది తెలుసు కదా మీకు, ఇప్పుడు కూడా మన దగ్గర క్యాటలాగ్లో ఉంది, 400 క్యాటలాగ్లో ఉంది. నిన్న కూడా వీడియోలో వేసినట్టు అయిపోయినట్టుంది. చూస్తే ఎంత హెవీ వస్తుందో ఐటమ్, ఫుల్ హెవీ ఉంటుంది అనమాట, చాలా హెవీ ఉంటుంది ఐటమ్. చూడండి ఇట్లా స్పెషల్స్గా ఉంటాయి చక్కగా. అందుకే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఇలాంటి మోడల్స్, డైలీ ఇలాంటి వెరైటీస్ కోసం. అట్లాగే మ్యాక్సిమం కుదిరితే షాప్ కూడా విజిట్ చేయండి. ఇంకా చాలా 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 అద్భుతాలు, చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. బాబా ఇది మామూలుగా లేదు, ఈ రేటుకి దొరకవండి, అది మాత్రం చెప్తా. కేవలం 269 రూపీస్ మాత్రమే. చూసారా, చాలా స్పెషల్గా ఉంటాయి, పెద్ద బార్డర్లు, పెద్ద శారీస్, మంచి హెవీ బ్రాండెడ్వి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఎంత శారీ బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. సో మన దగ్గర ఇవే కదండి tops, leggings, western wears, innerwears దగ్గర చూపించు, డిజైన్ అంతా చూపించు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటా అన్ని ఐటమ్స్ మన surat Bombay discount స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాలు దొరుకుతాయి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 269 రూపీస్ మాత్రమే. సరే, ఇలా బండిల్స్ వస్తాయండి. ఈ బండిలో నుంచి ఏదైనా బండిల్ రావచ్చు. సో ఇలా కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, అన్ని మంచిగా ఉంటాయి శారీస్. ఈ ప్రైస్కి మాత్రం 100కి 200% సాటిస్ఫైగా ఉంటారు. శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఆల్రెడీ మీకు ఒక 10 శారీస్ దాకా ఓపెన్ చేసి చూపించా, ఎలా వస్తాయి, ఎలా ఉంటాయి, ఏ మోడల్స్ ఏంటి అని. ఓకేనా? మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.